అంటే మనం సుఖంగా ఉండి విజయ పరంపరలు మనం వెంట రావాలి అంటే శుద్ధ చతుర్థి చేయాలి. కనుక పరమేశ్వరుడు పార్వతీదేవి, బ్రహ్మ, విష్ణుమూర్తి, ఆ తర్వాత దేవేంద్రుడు, సమస్త దేవతలు ఉన్న సమయంలో పరమేశ్వరుడు బాలగణపతిని ఉద్దేశించి చెప్తున్నారు. ఎవరైతే కోరికలు బాగా ఉండి చెయ్యాలనుకుంటారో వారు ఈ భాద్రపద శుద్ధ చతుర్థి నాడు మొదలుపెట్టి మార్గశిర krishna చతుర్థి అంటే మార్గశిర మాసంలో ఉండేటువంటి ఆ సంకష్ట చతుర్థి, krishna చతుర్థి అంటే సంకష్ట చతుర్థి, అప్పటి వరకు వ్రతం చేసినా కూడా ఉదయమే స్నానం చేసి గణపతిని ఆరాధించినట్లయితే, విశేషంగా బ్రాహ్మణులకు భోజనం పెట్టినట్లయితే వాళ్ళ దారిద్ర్యం, గంభీరమైన దారిద్ర్యం వెళ్ళిపోతుంది. కనుక దారిద్ర్య పీడ పోవాలంటే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ప్రారంభించి మార్గశిర krishna మార్గశిర మాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి రోజు వరకు కనుక ఎవరైతే వ్రతం చేస్తారో, పరమాత్మ ఆరాధన చేస్తారో వారిలో ఉండేటువంటి దారిద్ర్యం పోతుందట, గంభీరమైన దారిద్ర్యం పోతుంది, అనావృష్టి తొలగుతుందట. వ్యవసాయం చేసేవాడికి అనావృష్టి తొలగి విపరీతమైన పంటలు పండుతాయట. ఈ విధంగా భోజనం పెట్టడంలో ఎంతమందికి భోజనం పెడితే గణపతికి అంత తృప్తి కలుగుతుందట, భోజన ప్రియుడిగా భగవంతుడి. అంతేకాకుండా భగవంతుడికి అర్చన, అభిషేకము, స్తుతి ఏ విధంగా సంతోషమో ఇంకొక విశేషంగా గణపతికి ఇష్టమైనటువంటి విషయాన్ని చెప్తున్నారు. దూర్వాభిపూజనం కార్యం ఉపవాసస్తథావిధ. ఉపవాసం చేసి గరికలతో కనుక గణపతిని ఆరాధించినట్లయితే గణపతి తన యొక్క హృదయతాపాన్ని పోగొడతాట. ఎవరైతే ఉపాసకులుంటారో, సాధకులుంటారో వారి యొక్క మనస్సులో ఉండే తాపం పోవాలంటే గరికలతో పూజ చేయాలి. ఈ దూర్వ దూర్వా పూజ చేసినప్పుడు పరమాత్మ అనంతంగా సంతోషపడతారట. దూర్వాభిపూజనం కార్యం ఉపవాసస్తథ, ఉపవాసం చేసి దూర్వతో దూర్వలతో అర్చించాలి. రాత్రేశ్చ ప్రహరే జాతే స్నాత్వా సంపూజ్య. బాగా బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి స్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకొని ఆ గణపతి విగ్రహం ముందు కూర్చొని దూర్వాలతో పూజ చేయాలన్నారు. ఇక ఈ గరిక కూడా ఎంత ప్రమాణం ఉండాలో శివపురాణం మనకు చెబుతోంది. దూర్వా అర్చన అంటే నాకు చ నీకు చాలా ఇష్టమవుతుంది నాయనా అని పరమేశ్వరుడు బాలగణపతికి చెప్తున్నారు. రాత్రిపూట ఒక జాము మిగిలి ఉండగానే, అంటే అర్ధనిశీది సమయం దాటిన తర్వాత బ్రాహ్మీ ముహూర్తానికి ప్రారంభ సమయంలోనే స్నానం చేసి ఎవరైతే నిన్ను పూజిస్తారో వారికి విశేషమైనటువంటి ఫలమిస్తాను. అయితే ఈ అర్ధనిశీది నుంచి బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటువంటి విశేష గణార్చన విషయంలో లోహమూర్తిని కూడా పూజించవచ్చు అని చెప్తున్నారు. అంటే నిన్న చెప్పినట్లుగా బంగారంతో కానీ పంచలోహాలతో కానీ పూజించవచ్చట. గణపతి విగ్రహాన్ని చిన్న విగ్రహాన్ని పెట్టుకొని అంగుష్ఠమాత్రంగా ఉండాలట. ఇళ్లల్లో చేసేటువంటి గణపతి ఉపాసన నిత్యోపాసన అంగుష్ఠమాత్రం ఉండాలట. అంటే మనం ఎవరి బొటనవేలు పరిమాణంలో వారు పూజ చేయాలి. ఒకవేళ లోహం కాకపోతే, లోహము అంటే మళ్ళీ ఇనుము ఇత్తడి కాదు, అది బంగారం అయి ఉండాలి, లేకపోతే పంచలోహం అయి ఉండాలి, లే కనీసము రజతమైన అయి ఉండాలి.
ఇది కాకపోతే ఇంకా విశేషంగా గంభీరమైన కోరిక ఉన్నవాడు పగడ పగడంతో తయారు చేసినటువంటి గణపతి మూర్తిని అర్చించాలట. ఒకవేళ అది కూడా కాకపోతే ఇంకా విశేషంగా శివపురాణం చెబుతోంది, పరమేశ్వరుడే చెప్పాడు, శ్వేతార్కము అంటే తెల్ల జిల్లేడు, బాగా పెరిగినటువంటి తెల్ల జిల్లేడు యొక్క కొమ్మని విరిచి దాన్ని చక్కగా గణపతి యొక్క రూపాన్ని తయారు చేసి స్థిరంగా కూర్చున్న గణపతిని పూజించాలట. నిలబడ్డ గణపతిని పూజించకూడదు. స్థిరంగా కూర్చున్నటువంటి, చాలా అంటే కంఫర్టబుల్ పాశ్చర్ అంటారే, స్థిరంగా కూర్చున్న గణపతిని పూజిస్తే విఘ్నాలు వెళ్ళిపోతాయి. కనుక ఈ బాలార్క గణపతి మనకి ఉపాసనకి చాలా సులభంగా అన్నారు. కలియుగంలో అర్చించేటువంటి మూర్తులలో అర్క శ్వేతార్క గణపతి చాలా విశేషం. మనకి వరంగల్ జిల్లాలో కాజీపేట దగ్గర శ్వేతార్క గణపతి అని స్వయంభువు కూడా ఉంది, ఒక మహావృక్షానికి వెలిసినటువంటిది. మనం కూడా తెల్ల జిల్లేడు కొమ్మని బాగా దాచుకొని దాన్ని గణపతి మూర్తి తయారు చేసి ఇంట్లో పెట్టుకొని నిత్యము గంధముతో అర్చించాలట. ఇట్లా ఎవరైతే తెల్ల జిల్లేడుతో కానీ, బంగారముతో కానీ, పంచలోహాలతో కానీ, పగడముతో కానీ అట్లా మూర్తి తయారు చేసుకొని ఆ మూర్తిని కనుక పూజించినట్లయితే అథవా మృత్తిక అన్నారు. కలియుగంలో మృత్తిక ద్వారా కూడా చాలా ఎక్కువ పుణ్యం వస్తుందన్నారు. ఇట్లా ప్రతిష్ఠించి నానావిధ ఉపచారాలు చేసి పంచోపచారాలు చేసిన తర్వాత సుగంధ ద్రవ్యాలతో పుష్పాలతో విశేషంగా పూజ చేయమన్నారు. అంతేకాకుండా గణపతికి సమర్పించేటువంటి దూర్వం ఎట్లా ఉండాలి, గరిక ఎట్లా ఉండాలి అంటే పన్నెండు అంగుళాల పొడవు ఉండాలట. ఇది ప్రమాణం చెప్పారు శివపురాణంలో చెప్పిన శంకరుడు చెప్పిన ప్రమాణం. పన్నెండు అంగుళాల ప్రమాణం. మనం ఇంతది తీసుకువెళ్ళి వేస్తే పనికిరాదు. పన్నెండు అంగుళాల ప్రమాణం ఉండేటట్టుగా చూసుకోవాలట. అంతేకాకుండా లేతగా ఉండాలట. ఎట్టి పరిస్థితుల్లో మనం భగవంతుడికి సమర్పించేటువంటి దూర్వములో గరికకి వేరు ఉండకూడదట. వేర్లు కానీ మట్టి కానీ ఉండకుండా తగుమాత్రంగా కోసినటువంటివి కావాలి. చాలా నిల్వ ఉంచకుండా ఉన్నటువంటిది కావాలట. అంతేకాకుండా దానికి ఉపాంగాలు ఉండకూడదు అన్నారు. అంటే గణపతికి చేసేటువంటి విశేష దూర్వ ఆరాధనలో ఉపాంగాలు ఉండకూడదు. అంటే మనం మోపులు మోపులు కోసుకొచ్చి వేయకూడదు. అంటే మనం తెచ్చి మోపులు తెచ్చినప్పటికి కూడా దాన్ని దూర్వంగా అంటే దళములు ఉన్నట్లుగా, అంటే రెండు లేదా మూడు ఆకులు ఉన్నట్లుగా అవి చూసుకొని గణపతిని ఆరాధించాలట. కనుక ఉపాంగరహితముగా చెయ్యాలి అన్నారు. అంటే బాగా వే తీగలాగా ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చి మొత్తం తీగని తీసుకొచ్చి వేయకూడదు. కనుక స్థిరంగా ఉండేటువంటి గరికనే వేయాలి. ఉపాంగాలు లేనటువంటి దాన్ని సమర్పించాలట. అయితే గృహస్థు అయిన వాడు ఇళ్లల్లో నిత్యము చేసుకునేటువంటి అప దూర్వ అర్చనలో ఎన్ని చెయ్యాలి అంటే దానికి లెక్క చెప్తున్నారు. నూట ఒక్క దూర్వాలతో అర్చించాలట.
అంటే ఏదైనా ప్రత్యేకమైనటువంటి కోరికతో గణపతి ఆరాధన చేయాలి అనుకున్న వాళ్ళు నూట ఒక్క గరికతో దూర్వాలతో పరమాత్మని ఆరాధించాలట. ఇక ప్రతినిత్యము సరళంగా చేసేవాళ్ళు, అంటే సులభంగా, అంటే పెద్ద కల్పంగా కోరికలు లేకుండా గణపతి ఆరాధన చేసేవాళ్ళు రెండు గరిక పోచల్ని వేయాలట. ఒక గరికని వేయకూడదు ఎప్పుడు కూడా. గరిక ద్వయం, దూర్వద్వయం చేయాలట. రెండు గరికల్ని తీసుకువెళ్ళి పరమాత్మ యొక్క పాదాల దగ్గర పెట్టాలి. మనం ఇళ్లల్లో కూడా పిల్లలకి అలవాటు చేయాలి ఇది. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఇంత విభూతి ధారణో తిలకధారణో చేసిన తర్వాత ఇంత గరికని తీసుకొని ఒక రెండు పోగులైనా పోచలైనా గరిక తీసుకువెళ్ళి గణపతి పాదాల దగ్గర పెట్టి ఒక నమస్కారం చేసి వాళ్ళు చదువుకు వెళ్ళటానికి మనం గనక అలవాటు చేసినట్లయితే మేధాశక్తి బాగా వస్తుంది. ఎందుకంటే గణపతి ఉపాసనలో ఉపాస్య దైవంగా చెప్పారు, సిద్ధి బుద్ధి అని ఇద్దరు ఉంటారని. కనుక ఎవరైతే గణపతిని ఈ విధంగా రెండు దూర్వాలతో అర్చిస్తారో వారికి సిద్ధి, కార్యసిద్ధి, సద్బుద్ధి రెండు కలుగుతాయి. సిద్ధి బుద్ధి అని ఇద్దరు ఉన్నారంటే అక్కడ అర్థం ఏంటంటే అది సాంకేతికం, సింబాలిక్గా చెప్పిన మాట. ఎవరైతే గణపతిని రోజు కూడా కనీసం రెండు గరికలతో పూజిస్తారో వారికి సద్బుద్ధి కలిగిస్తారట. అంటే మంచి ఉద్దేశాలు కలిగిస్తారు, మంచి ఆలోచనలు తెప్పిస్తారట. ఆ తర్వాత కార్యసిద్ధిని కూడా కలిగిస్తారట. కనుక రెండు దూర్వాలైనా సమర్పించాలి. విశేషంగా పూజ చేసేవారు మాత్రం నూట ఒక్క దుర్వాల దూర్వాలతో, అంటే నూట ఒక్క గరికపోచలతో పరమాత్మని ఉపాసించాలి, పూజించాలి. ఉపాంగాలు ఉండకూడదు. అంతేకాకుండా ఈ విశేషంగా పూజ చేసేటప్పుడు మనకి వినాయక వ్రతకల్పంలో చెప్పిన విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఏకవింశతి ఏకవింశతికేకేన పూజయే పత్రిమాం స్థిరం. ఇరవై ఒక్క పత్రితో వినాయకుడిని విశేషంగా పూజించాలి, గణేశ్వరుని పూజించాలి. ఆ ఇరవై ఒక్క పత్రాలు వేసిన తర్వాత ధూపైర్ దీపైశ్చ, ధూపదీపాలు సమర్పించాలట. పరమాత్మకి మనం ఎంతగా చేస్తే అంత కార్యసిద్ధి కలిగిస్తారు అంటున్నారు. తొందరగా.